మానవ జీవితానికి చివరి మజిలీ మరణం. దీనిని గురించి ప్రతి ఒక్కరూ భయపడుతూ ఉంటారు. వట్టి చేతులతో ఈ భూమి మీదకు వచ్చిన జీవుడు తన జీవిత కాలంలో ఎన్నో బంధాలను, అనుబంధాలను ఏర్పరచుకుంటాడు. మరణం సంభవించగానే జీవుడు తప్పనిసరిగా ఆ బంధాలన్నిటినీ తెంచుకుని మృత్యువు లోకానికి పయనమవ్వాల్సిందే. ఇది విధి లిఖితం. దీనిని ఎవరూ తప్పించలేరు. అయితే జీవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయం దగ్గర పడినప్పుడు అతడిని అలర్ట్ చేయడానికి మృత్యుదేవత కొన్ని సంకేతాలను పంపిస్తుందట. వీటి గురించి గరుడ పురాణంలో వివరంగా చెప్పబడి ఉంది. ఆ వ్యక్తి 15 రోజుల్లో చనిపోతాడు అనగా పితృదేవతలు పదే పదే స్వప్నంలో కనిపిస్తూ తన దగ్గరకు రా రమ్మని పిలుస్తూ ఉంటారట. సరిగా నిద్రపట్టదట. ఎదురుగా ఎంత ఇష్టమైన ఆహార పదార్థాలు ఉన్నా సరే వాటి మీద ఉండదట. నీరసం, నిస్సత్తువ ఆవహిస్తుందట. తన వారందరినీ తనివి తీరా చూసుకోవాలనే ఆరాటం పెరుగుతూ ఉంటుందట. పదే పదే నల్లటి ఆకారాలు తన ఎదురుగా తిరుగుతూ ఉన్నట్లు అనిపిస్తుందట. నిద్రలో పరాకు మాటలు మాట్లాడతారట. దేని మీద దృష్టి పెట్టలేకపోతారట. తన చుట్టూ ఏదో గందరగోళం జరుగుతున్నట్లు ఒకటే ఆందోళనగా ఉంటుందట. మంచం పైన కాకుండా నేలపైన పడుకోవాలని అనిపిస్తూ ఉంటుందట. చావు దగ్గరకొచ్చే కొద్దీ మృత్యుదేవత పంపే సంకేతాలు మరింత ఎక్కువవుతాయట. మరణ సమయం సమీపిస్తున్న కొద్దీ ఆ వ్యక్తి తన ప్రతిబింబాన్ని అద్దంలో గాని నూనెలో గాని స్పష్టంగా చూసుకోలేకపోతాడట. నాలుక ఉబ్బుతుందట. పళ్ళ చిగుళ్ల నుంచి రక్తం వస్తుందట. ఎదుటి వ్యక్తి కళ్ళల్లో చూసినప్పుడు తన ప్రతిబింబం తనకు కనిపించదట. నడుస్తున్నప్పుడు నీడ తలకిరిందులుగా తిరిగి కనపడుతుందట. నల్లటి రంగు చీర కట్టుకున్న స్త్రీ బిగ్గరగా నవ్వుతూ దక్షిణ దిశగా ఈడ్చుకుని వెళుతున్నట్లుగా అనిపిస్తుందట. అర్ధరాత్రి ఆకాశంలోకి చూసినప్పుడు వింత కాంతులు కనిపిస్తూ ఉంటాయట. పెంపుడు జంతువులు ఎప్పుడూ లేని విధంగా ఎక్కడకు వెళ్లినా వారి వెంటే తిరుగుతూ ప్రేమ చూపిస్తూ కన్నీరు కారుస్తూ ఉంటాయట. ఎదుటివారు ఏ బట్టలు కట్టుకున్నా అవన్నీ నల్లగానే ఉన్నట్లు అనిపిస్తుందట. ఎడమ చెయ్యి ఒక్కోసారి ఉన్నట్టుండి బిగుసుకుపోతూ ఉంటుందట. మరణించడానికి కొద్ది రోజుల ముందు కాకి ఆ వ్యక్తి మీదుగా వెళ్లడం కానీ లేదా అతన్ని తన్నడం కానీ చేస్తుందట. తన చుట్టూ ఏదో జరుగుతున్నట్లు, ఎవరో తనను పిలుస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుందట. నల్ల కాకులు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయట. శరీరం కొద్ది కొద్దిగా పసుపు వర్ణంలోకి మారిపోతూ ఉంటుందట. ఎవరో తనని నిప్పుల్లోకి తోస్తున్నట్లు, నీటిలో పడవేస్తున్నట్లు, చిత్రహింసలకు గురి చేస్తున్నట్లు పదే పదే కలలో కనిపిస్తూ ఉంటుందట. తాను గతంలో చేసిన పాప పుణ్యాల తాలూకా జ్ఞాపకాలన్నీ కళ్ల ముందు కదులుతూ ఉంటాయట. తను చేసిన పాపాలకు నరకంలో ఎలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుందో అనే భయం మొదలవుతుందట.
తన వారి మీద బెంగ ఎక్కువవుతుందట. తనకు ఇష్టమైన ప్రదేశాలను మరొకసారి చూడాలని అనిపిస్తూ ఉంటుందట. మరణానికి ముందు రోజు రాత్రి కుక్కలన్నీ ఆ వీధిలోనికి చేరి బిగ్గరగా ఏడుస్తూ ఉంటాయట. అంత్యకాలం సమీపిస్తున్న సమయంలో మెదడుకు మెల్లిమెల్లిగా రక్త సరఫరా ఆగిపోతుందట. శరీరం కొంచెం కొంచెంగా బిగుసుకుపోతుందట. కాళ్ళు చేతులు చల్లబడడం మొదలవుతుందట. తన వారితో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నా మాట పెగలదట. ఇక అంత్యకాలం రాగానే జీవుడి శరీరం చుట్టూ ప్రకాశవంతమైన కాంతి వలయం ఏర్పడుతుందట. దీని నుండి నల్లటి నేత్రాలు కలిగి పొడవాటి జుట్టుతో భయం కొలిపే శరీరంతో ఉన్న ఇద్దరు యమభటులు బయటకొస్తారట. వారిని చూసి చూడగానే జీవుడి శరీరం భయంతో కంపించిపోతుందట. వారి నుండి తప్పించుకోవడానికి తాను కదలలేని స్థితిలో ఉన్నా సరే అటూ ఇటూ పెనుగులాడుతూ, నేను నా వారిని విడిచిపెట్టి మీతో రాలేనని, నన్ను ఎక్కడికి తీసుకెళ్లొద్దని వారిని పదే పదే ప్రాధాయపడుతుందట. అవేమీ పట్టించుకోని యమభటులు తమ యమపాశంతో జీవుడి శరీరం నుండి ఆత్మను వేరు చేసి శరీరానికి 10 అడుగుల పైకి చేరి ఇక జరగబోయేది అనగా అంత్యక్రియలు మొదలుకొని పిండ ప్రధానాల వరకు మొత్తం కార్యక్రమమంతా ఆ జీవుడికి చూపిస్తారట. 11 రోజుల పాటు నిర్వహించే దశదిన కర్మ పూర్తవ్వగానే జీవుడికి ఈ లోకంతో తన వారితో ప్రాప్తం తీరిపోతుందట. దీంతో యమభటులు ఆ జీవుడిని తీసుకుని యమపురికి పయనమవుతారట.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.